Audio Jungle.
ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలోని ఎన్ఎస్ఆర్ కాలనీ రైల్వే గేట్ సమస్యపై సూళ్లూరుపేట ఆర్డీఓ కిరణ్మయ్య ఆధ్వర్యంలో రెవెన్యూ, రైల్వే, మున్సిపల్ అధికారులు జాయింట్ యాక్షన్ కమిటీ సమావేశాన్ని కాలనీ వాసులతో నిర్వహించారు. ముందుగా కాలనీ వాసులు మాట్లాడుతూ సుమారు 500 కుటుంబాలకు పైగా ఎన్ఎస్ఆర్ కాలనీలో 78వ రైల్వే గేట్ ద్వారానే రాకపోకలు సాగిస్తూ ఉండేవారమని, అయితే ఎటువంటి సమాచారం లేకుండా ఇక్కడ ఉన్న రైల్వే గేట్ మూసివేసి సుమారు 5 కిలోమీటర్ల మేర ప్రయాణించే విధంగా విన్నమాల వరకు రహదారిని ఏర్పాటు తమను ఇబ్బందులకు గురి చేస్తున్నామని ఆర్డీఓ దృష్టికి తీసుకువచ్చారు. గత 3 నెలలుగా ఇక్కడ ఉన్న రైల్వే గేటును సైతం మూసివేసి కంకర రాళ్లు, పెద్ద పెద్ద రాళ్లను రహదారిపై అడ్డుగా వేసి రాకపోకలను అడ్డుకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. కాలనీలో ప్రతినిత్యం సుమారు 200 మంది విద్యార్థులు ప్రమాదభరితంగా ఉన్న రైల్వే ట్రాక్ దాటుకుని పట్టణంలోకి రావాల్సి వస్తుందని అన్నారు. అంతేకాకుండా మహిళలు అనేక మంది రోజు కూలికి వెళ్లేందుకు ఈ రైల్వే గేటు ద్వారానే వెళ్లాల్సి ఉంటుందని అన్నారు. అయితే ఎన్ఎస్ఆర్ కాలనీ వాసులకు రైల్వే అండర్ బ్రిడ్జ్ గానీ ప్రత్యామ్నాయ రహదారి గానీ యుద్ధ ప్రాతిపాదికన ఏర్పాటు చేయాలని, లేని పక్షంలో పెద్ద ఎత్తున యుద్ధ ప్రాతిపాదికన ఏర్పాటు చేయలేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళనకు పూనుకుంటామని కాలనీ వాసులు ఆర్డీఓకు వివరించారు. ఈ సందర్భంగా ఆర్డీఓ మాట్లాడుతూ సమస్యను ఉన్నతాధికారులకు నివేదిస్తామని, వారి ఆదేశాల మేరకు తీసుకుంటామని అక్కడి నుంచి వెళ్లిపోయారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ Magarla Rajendra, municipal commissioner Sheikh Fazlullah, railway PWD Nazeer, SI Adilakshmi, railway పోలీసులు పాల్గొన్నారు.
ఎందుకంటే అది మళ్ళీ కూడా పబ్లిక్ సేఫ్టీ వస్తుంది, బ్రేకింగ్ సిస్టమ్ కానీ అవన్నీ ఏం పనిచేయవు అన్నట్టుగా చెప్పారు. ఇప్పుడు మనకు దానికి ఆల్టర్నేటివ్ ఇంకొక సొల్యూషన్ ఏం చెప్పినారంటే, మీరు గేట్స్ అయితే క్లోజ్ చేయడం మ్యాండేటరీ అండి, గేట్ ఖచ్చితంగా క్లోజ్ చేసేసేయాలి. కానీ దానికి ఆల్టర్నేట్గా అండర్ పాసో లేకపోతే ఇంకొక రోడ్డు అట్లా ఏదైనా చూసి ప్లాన్ చేసుకొని లోకల్గా చెక్ చేసుకొని లోకల్గా ఒకసారి ఇప్పుడు మనకు ఈ సైడ్ అనే చూసినాము, ఇంకొక సైడ్ ఉండొచ్చేమో, వేరే రోడ్డు ఉండొచ్చేమో, లోకల్గా చూడాలి. అది పైన నుంచి చెప్పలేరు కదా, సీఎం పిఎం సార్ కానీ వాళ్ళు వచ్చి వాళ్ళు చెప్పలేరు ఎక్కడ రోడ్డు వస్తుందని చెప్పి. లోకల్గా ఒకసారి చెక్ చేసుకొని ఫీల్డ్ ఇన్స్పెక్షన్ తీసుకొని రాయండి అని చెప్పారు. వెళ్ళడానికి ఇష్యూగా ఉందని చెప్పారు, స్కూల్కి వెళ్ళడానికి ఇష్యూగా ఉందని చెప్పారు. తర్వాత ఎమర్జెన్సీకి ఏమైనా వెళ్ళాలంటే ఉంది, స్టాప్ సైన్స్ లేవు, ఎమర్జెన్సీ వర్క్స్ జరుగుతున్నాయి చాలా రోజులుగా, అది కూడా ఇంటిమేషన్ లేదు. ఓకే, ఇప్పుడు నాకు అర్థమైంది కాబట్టి నేను ఇదే రాసి పంపిస్తాను. దానికంటే ముందు ఒకసారి ఫోన్ మాట్లాడతాను కలెక్టర్ సార్తో, ఎలా జరుగుతుందో చూస్తాము. రైల్వే వాళ్ళతో కూడా మేము సబ్సిక్వెంట్గా డిస్కస్ చేసి we will try to solve.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.